పిల్లల మీద కేసులు కడితే భవిష్యత్ ఏంటో అనేది చెప్తానే ఉన్నాం ప్రతి మీటింగ్లో ప్రతి దాంట్లో చిన్న చెప్పేది వినండి నేను చెప్పేది పూర్తి కానివ్వండి చిన్న మీసేవా సెంటర్ దగ్గర నుంచి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు ఫైనాన్స్ కానీ బ్యాంకింగ్ సెక్టర్స్ కానీ ప్రీవెన్ ప్రైవేట్ జాబ్స్ లో కూడా పోలీసులు ఎవరైనా సర్టిఫికేట్ అడుగుతున్నారు మీరంతా చదువుకున్న పిల్లలే ఏదన్నా పోరాటం చేయాలనుకుంటే న్యాయబద్ధంగా చేయండి దానికి మేము కూడా సహకరిస్తాం తప్ప పనికి అడ్డు వచ్చి అధికారులకి అడ్డు పడితే మాత్రం లీగల్ గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది కలవండి అర్థమైందా తర్వాత కలిసినాక వాళ్ళకి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ మాకు వచ్చే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి దాన్ని బట్టి మేము ఫాలో అవుతాము అంతే తప్ప మీరు ఇక్కడ వచ్చి ఇబ్బంది పడితే నేను రిటర్న్ కంప్లైంట్ తీసుకొని లీగల్ గా ప్రొసీడ్ అవ్వచ్చు అర్థమైందా మీ అందరి గురించే కేసులు అయితే మీ భవిష్యత్ ఖరాబ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చి చెప్తున్నా మంచి మర్యాదగా చెప్పినప్పుడు వింటే బానే ఉంటది లేదు కాదు కూడదంటే ఇంకా గట్టిగా చెప్పాల్సి వస్తుంది లేదు కాదు కూడదని అంటే చెప్తాము అధికారులకు చెప్పి మేము కూడా మేము చేయాల్సింది మేము చేస్తాము మాకేం కాదండి మీరు చేయండి మీరు ఏదో చేస్తారు ఏం చేస్తారు భయపెడతారా

తెలుసుకున్న వాళ్ళు కేజీ పెట్టి దూపడతారంట వాళ్ళు ఏం దూపడారా కేజీ పెట్టి పిల్లలు భవిష్యత్తు రాజం చేయడానికి వచ్చారు వాళ్ళు పిల్లలు భవిష్యత్తు వచ్చారా అనను మాదర్ మాత నన్ను మార్చండి అన్న సర్ అందర్ అందర్ బడేటట్టు